ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. మన ఇంటి గుమ్మాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తాము. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక ఇల్లు బాగుండాలంటే మీ ఇంటి గుమ్మం మీదే ఆధారపడి ఉంటుంది. మన ఇంటి గుమ్మం ద్వారానే మన ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇంతటి పవిత్రమైన ఇంటి గుమ్మానికి కొన్ని శక్తివంతమైన వస్తువులను కట్టడం ద్వారా మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు వచ్చి చేరుతుంది. లక్ష్మీ స్వరూపమైన మన ఇంటి గుమ్మానికి ఎలాంటి వస్తువులను కట్టాలి, ఏ వస్తువులను కడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయనే విషయాల గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కమెంట్ చేయండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ ద్వారా ఇటువంటి విషయాలు మరికొందరు తెలుసుకోవడానికి సహాయపడుతుంది. ప్రతి ఒక్కరికి ఇంటి గుమ్మానికి ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోవాల్సిందే. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మన ఇంటికి ఎన్నో శుభ ఫలితాలు చేకూరుతాయి. గుమ్మడికాయను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఏ ఇంటి ముందైతే గుమ్మడికాయ ఉంటుందో అలాంటి ఇళ్లలో డబ్బు కొరత అనేది ఏర్పడకుండా ఉంటుంది. ఏదైనా ఒక అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. అమావాస్య రోజున గుమ్మడికాయ కట్టలేని వారు బుధవారం గాని లేదా గురువారం గాని లేదా ఆదివారం రోజున కట్టుకోవచ్చు. గుమ్మడికాయను గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ముందు కట్టుకోవాలి. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక మనలో చాలా మంది ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును వేసుకుంటారు. స్వస్తిక్ గుర్తు దైవశక్తులను ఆకర్షిస్తుంది. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి. కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. అలాగే మీ పూజా గదిలో కూడా తప్పనిసరిగా ఒక స్వస్తిక్ గుర్తును వేసుకోండి. మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. మీరు తక్కువ సమయంలో త్వరగా ధనవంతులు కావాలంటే ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. డబ్బు పరంగా మీ ఇంటికి చాలా బాగా కలిసి వస్తుంది. మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. జీవితంలో త్వరగా స్థిరపడతారు. కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. కలబంద మొక్క మీ ఇంటికి ఐశ్వర్యాన్ని తీసుకువస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను ఇంటి ముందు కట్టుకుంటే మీ ఇంటికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. మీ ఇంటి ముందు గుమ్మానికి కలబంద మొక్కను వేలాడదీస్తే మీ ఇంట్లోకి వెంటనే ఆ అమ్మ లక్ష్మీదేవి కాలు మోపుతుంది. మీ ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. అలాగే మీ ఇంట్లో కలబంద మొక్కను పెంచుకుంటే అనవసరపు ఖర్చులన్నీ తగ్గిపోయి మీ ఇంటి ధనాదాయం బాగా పెరిగిపోతుంది. అలాగే ఏదైనా పండుగ రోజుల్లో మీ ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టుకోండి. ఇంటి ముందు మామిడి తోరణాలు కట్టుకుంటే మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఆ అమ్మ లక్ష్మీదేవి ఆశీర్వాదం మెండుగా ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ముందు తప్పనిసరిగా తులసి మొక్క ఉండేలా చూసుకోండి. ఏ ఇంటి ముందైతే తులసి మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు రాకుండా మీ ఇంటిపై లక్ష్మీదేవి కృప నిండుగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే ముక్కోటి దేవతలు దర్శించుకున్నంత పుణ్య ఫలితం లభిస్తుంది. అత్యంత శక్తివంతమైన దేవతా వృక్షాలలో మర్రి చెట్టు కూడా ఒకటి. సాక్షాత్తు ఆ సృష్టికర్త అయిన పరమశివుడు మర్రి చెట్టులో కొలువై ఉంటాడని నమ్మకం. కాబట్టి మర్రి చెట్టు ఊడలకున్న వేర్లను తెచ్చుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీ ఇంటిపై విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు వచ్చి చేరుతుంది. మన హిందూ శాస్త్రాల ప్రకారం ముగ్గుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఇంటి ముందు వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దైవశక్తులను ఆకర్షిస్తాయి. ఇంట్లో దుష్టశక్తులు రాకుండా చేస్తాయి. కాబట్టి ఎవరైతే ప్రతిరోజు ముగ్గులు వేస్తారో అలాంటి ఇంటిని విడిచి లక్ష్మీదేవి అస్సలు వెళ్ళదట. ఇంటి ముందు ముగ్గులు వేయకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా సరైన పుణ్య ఫలితం దక్కదు. కాబట్టి ప్రతిరోజు తప్పనిసరిగా ముగ్గులు వేయండి. శుక్రవారం అంటేనే ఆ అమ్మ మహాలక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున సాయంత్ర సమయంలో ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దాన్ని అడ్డంగా రెండు ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమ వేసి మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా పెట్టండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికున్న అష్ట దరిద్రాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా వినాయకుని చిత్రపటం కానీ లేదా పంచముఖ ఆంజనేయ చిత్రపటం కానీ పెట్టుకోవాలి. ఈ దేవుళ్ల చిత్రపటాలను ఇంటి ముందు పెట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. తద్వారా లక్ష్మీదేవి సంతృప్తి చెందుతుంది. మీ ఇంట్లో కుబేర స్థానం బలపడుతుంది. తద్వారా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ప్రతి మంగళవారం రోజున హనుమంతుని చిత్రపటం ముందు నెయ్యి దీపం వెలిగించి మంగళ స్తోత్రాన్ని చదివితే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఇంటి గుమ్మానికి పూజించిన నిమ్మకాయలను కట్టుకోండి. ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది.
మీ ఇంటి ముందు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ముందు చెప్పులు అస్సలు ఉండకూడదు. అలాగే ఇంటి ముందు డస్ట్బిన్లు కానీ అస్సలు ఉండకూడదు. మన ఇంటి గుమ్మం ద్వారానే మన ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. కాబట్టి ప్రధాన ద్వారం మురికిగా అస్సలు ఉండకూడదు. ఇంటి గుమ్మం ఎల్లప్పుడూ పచ్చగా ఉండాలి. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇక మనలో చాలా మంది ఊరికే కాళ్ళు ఊపుతూ ఉంటారు. ఇంట్లో కాళ్ళు ఊపుతూ ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. కనుక పైన చెప్పబడినటువంటి నియమాలను పాటిస్తూ ఆ అమ్మ లక్ష్మీదేవి కృపను మీ మీద, మీ ఇంటిళ్ళ పాది మీద మెండుగా కుమ్మరింపజేసుకోండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు.